ఆరవ మనిషి అంటే ఎవరు? ఈ ఆరవ మనిషి పాదువాపుర అంతోని వారి జీవితంలో ఈ ఆరవ మనిషికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? ఆయన జీవితంలో ఆరవ మనిషిని గురించి ప్రస్తావించాల్సినటువంటి అంత ప్రత్యేకత ఏమిటి అనేది మనము తెలుసుకోవాలి. అంటే పాదువాపుర అంతోని వారి జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటనను మనము ధ్యానము చేయాల్సినటువంటి అవసరము ఉంది. అంతోని వారు గురు పట్టాభిషేకము జరిగినటువంటి సమయంలో అప్పటికప్పుడే ఆపద్ధర్మముగా ఆయన ప్రసంగము అక్కడ ఉన్నటువంటి లేక సమావేశమైనటువంటి గురువులందరికీ సన్యాసులకు బోధించిన తర్వాత ఆయన ప్రసంగానికి ముగ్ధులై పెద్దలు ఆయనను ఇటలీ అంతటా కూడా ప్రసంగించమని చెబుతూ ఉన్నారు. ఆయన దానికి విధేయించి ఈ ఉత్తర ఉంబ్రియాకు ప్రయాణమై వెళుతూ ఉన్నారు. ఆయన ప్రయాణం చేసేటువంటి ఆ సమయంలో వెనక నుంచే స్వామి స్వామి అని చెప్పే ఒక పెద్ద అరుపు వినపడుతూ, ఒక పిలుస్తూ పెద్దగా పిలుస్తూ ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. అంతోని వారు ఆగి, నాయన నువ్వంత కష్టపడాల్సిన పని లేదు, నీకోసం నేను ఎక్కడ ఆగుతాను, మెల్లగా రా అని చెప్పి ఆయనకు చెబుతూ ఉన్నారు. ఆ యువకుడు దగ్గరకు వచ్చిన తర్వాత, నీవు ఆయాసపడుతున్నావు, ఇదిగోరా ఈ చెట్టు క్రింద కాసేపు కూర్చొని సేద తీరుదువు గాని అని చెప్పి ఆయనను ఆ చెట్టు క్రింద కూర్చోబెడుతూ ఉన్నారు. ఆ యువకుడు చెబుతూ ఉన్నాడు, స్వామి, మీరు ఈ మార్గములో వస్తున్నారన్నటువంటి విషయము మా అమ్మ తెలుసుకుంది, అందుకే మీరు ఒంటరిగా వస్తున్నారు, అందుచేత మీకు తోడుగా ఉండడానికి నన్ను పంపింది స్వామి. ఎందుకంటే ఇక్కడ ఈ ఉంబ్రియా వాసులు, ఉత్తర ఉంబ్రియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అంత మంచోళ్ళు కాదు స్వామి, మీరు ఒంటరిగా ప్రయాణం చేయడం మంచిది కాదు, ఎప్పుడు ఏ రకమైనటువంటి ఆపద వస్తుందో తెలియదు, అందుకోసమే ఇదిగో నన్ను మీకు తోడుగా మా అమ్మ పంపించింది అని చెప్పి అంటూ ఉన్నాడు. నీ పేరేమిటి నాయన అని చెప్పి అడిగినప్పుడు మారియో అని చెప్పి చెబుతూ ఉన్నాడు.
అప్పుడు అంతోని వారు ఆయనకు ధన్యవాదాలు తెలియచేసి అడుగుతూ ఉన్నారు, నాయన అసలు ఏంటి ఈ ఉత్తర ఉంబ్రియా వాసులు ఎందుకు ప్రమాదకరమైనటువంటి మనుషులుగా మారారు? ఒంటరిగా ప్రయాణం చేయడం అంత కష్టతరమైనటువంటిది, భయంకరమైనటువంటిది ఏమిటి, ఎందుకు, ఏం పరిస్థితులు అక్కడున్నాయి అని చెప్పి అడిగినప్పుడు ఆయన చెబుతూ ఉన్నాడు, స్వామి అందరికీ కాదు కానీ స్వాముల వార్లకి ఫాదర్స్ కంటే కొంచెం ప్రమాదకరమైనటువంటి దారండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా మాదిరిగా పేదవాళ్లే. వాళ్ళ ఉద్దేశంలో ఫాదర్ గారులందరూ కూడా చాలా పెద్ద ధనవంతులు. సరే, ధనవంతులైతే అయ్యారు, వాళ్ళని కొట్టి దోచుకోవాలి అనే ఉద్దేశం అయితే లేదులే, కానీ వాళ్ళు ఎవ్వరికీ సహాయం చెయ్యరు అనేటువంటి దురుద్దేశము వాళ్ళలో ఉందంటే. అందుకనే ఫాదర్స్ అంటే వాళ్లకు బాగా కోపము, ఎవ్వరూ కూడా చిన్ని సహాయం కూడా చెయ్యరు. మరి ఫాదర్లు గారికి ఎలాంటి అవసరం వచ్చినా, ఎలాంటి బాధ కలిగినా కానీ కనీసం చిటికిన వ్రేలైనా సరే వాళ్ళు కదల్చరు అని చెప్పి ఆ యువకుడు చాలా బాధతో చెబుతూ ఉన్నాడు. ఆ చెప్పిన తర్వాత మళ్ళీ అడుగుతూ ఉన్నాడు, స్వామి ముఖంలో చూచి, స్వామి మీరు ధనవంతులా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. స్వామి చిన్నగా నవ్వారు. నవ్వినప్పుడు మళ్ళీ ఆ యువకుడే చెబుతూ ఉన్నాడు, అయినా మీరు కాదులేండి, మీరు ధనవంతులాగేం కనపడడం లేదు అని చెప్పి అంటూ ఉన్నాడు. అయితే అంతోని వారు చెబుతూ ఉన్నారు, నాయన నేను ధనవంతుణ్ణే, నా దగ్గర చాలా నిధి ఉంది. ఈ నిధిని ఉంబ్రియా వాసులతో పంచుకోవడానికి నేను అసలు ఈ ఉంబ్రియాకు వస్తూ ఉన్నాను అని చెప్పి అంతోని వారు చెప్పినప్పుడు, అయితే స్వామి నాకు కూడా దాంట్లో కొంత ఇస్తారా అని చెప్పి ఆశగా అడుగుతూ ఉన్నాడు. నాయన తప్పకుండా నీకు నేను మొట్టమొదటగా నీకు మాత్రమే ఇస్తూ ఉన్నాను. అయితే నా దగ్గర ఉన్నటువంటి నిధి ఏమిటి అంటే యేసు ప్రభువు శ్రీ సభ, అదే అసలైనటువంటి ఐశ్వర్యము. ఆ ఐశ్వర్యాన్ని నీతో మొట్టమొదటిగా పంచుకుంటున్నాను, ఇదిగో తీసుకో అని తన జేబులో చెయ్యి పెట్టి ఒక శిలువను ఆ యువకుడికి ఇస్తూ ఉన్నారు. నాయన ఇది చూడు, దీనిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనే నీ కోసము నా కోసము అక్కడ శిలువలో మరణిస్తూ ఉన్నారు. మన కోసమే తన రక్తాన్నంతా ధారపోసి తన ప్రాణాలు బలిగా సమర్పిస్తూ ఉన్నారు అని చెప్పి చెబుతూ ఉన్నారు.
ఆ యువకుడికి ఎంత అర్థమైందో ఏమో తెలియదు కానీ మౌనంగా ఉన్నాడు. వెంటనే స్వామి అన్నారు, సరే మనం వెళదాం పద, చీకటి పడుతూ ఉంటుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళి భోజనానికి ఉండడానికి మనం ఎత్తుక్కోవాలి కదా అని చెప్పి అంటారు. అప్పుడు ఆ యువకుడు చెబుతూ ఉంటాడు, స్వామి మీకు ఆ భయం ఏమీ అవసరం లేదు, మా అమ్మ అక్కడ పట్టణంలో ఉన్నటువంటి ఒక పెద్దావిడతో మాట్లాడింది, ఆవిడే మనకు భోజనాన్ని ఉండడానికి ఇల్లు కూడా సమకూరుస్తూ ఉంటారు, మనం అక్కడే ఉంటాము అని చెప్పి చెబుతాడు. ఆ రాత్రి గడిచిన తర్వాత ప్రొద్దున్నే ఆ బాలుడు వెళుతూ వెళుతూ ఒక మాట చెబుతాడు, స్వామి ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు, నాకు తెలుసు, దాంట్లో డౌటే లేదు, అందరూ మీరంటే ఇష్టపడతారండి అని చెప్పి అనుకుంటూ ఆ యువకుడు అక్కడ సెలవు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. సరే స్వామి యొక్క దేవాలయానికి వెళదామని చెప్పి బయలుదేరారు. మనకులాగా ఇంటి ప్రక్కన ఉండేటువంటివి కాదు, కొంచెం దూరం వెళ్ళాలి. ఈ వెళ్ళేటప్పుడు స్వామి మనసులో గజిబిజి ఆలోచనలు, మరి ఈ ప్రజలు ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి ఏం బోధించాలి, అసలు ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎలా చెబితే వీళ్ళకి అర్థం అవుతూ ఉంటుంది, నేను అనుకున్నటువంటిదే కాకుండా వాళ్లకు అర్థమయ్యేటువంటి విధానములో చెప్పాలి, ఆ భాషలో చెప్పాలి, మరి ఎక్కడ ఎలా మొదలు పెట్టాలి అని చెప్పి గజిబిజి ఆలోచనలతో స్వామి నడుస్తూ వెళుతూ ఉన్నారు. ఇంతలో అక్కడ కోపంతో అరిచినటువంటి ఒక పెద్ద అరుపు స్వామి ఆలోచనలను భగ్నం చేస్తూ ఉన్నాయి. ఏమిటా అని చెప్పి అటు ప్రక్కకు తిరిగి చూస్తే అక్కడ ఒక రైతు తన ఎద్దుని అరుస్తూ ఉన్నాడు. నీవు అసలు పనికిరాని దానివే, ఎప్పుడు ఇలాగే చేస్తావు, అవసరమైనటువంటి సమయంలో నీవు సమస్యలు సృష్టించడమే నీ పని, అనవసరంగా నీకు తిండి పెట్టి పోషిస్తున్నాను, ఇంతకంటే నీకు ఇంకేమీ తెలియదు అని చెప్పి ఆ ఎద్దుని ఆయన అరుస్తూ ఉన్నాడు. అంతోని వారు అది చూచి మెల్లగా దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది అంటే ఆ బండి ఒక బురదలో కూరుకుపోయింది. ఈ ఎద్దు దాన్ని లాగడానికి కష్టపడుతుంది, లాగలేకపోతూ ఉంటుంది. అంతోని వారు దగ్గరకు వెళ్ళి ఆయన చూచి, నాయన నేను నీకు సాయం చెయ్యనా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆయన అంతోని వారి వంక ఎగాదిగా చూశాడు. ఆయన గురువు కనిపిస్తూనే ఉన్నారు. గురువులంటే వాళ్లకు తేలిక భావం ఉంది కాబట్టి నీవు గురువా అని చెప్పి కొంచెం ఎగతాళిగా అడుగుతూ ఉన్నాడు. అవును అని చెప్పి అంతోని వారు చెప్పినప్పుడు, మరి అట్లయితే మీకు మట్టి అంటుకుంటుందేమోనండి అని చెప్పి మళ్ళీ ఇంకొంచెం ఎగతాళి జోడించి అడుగుతూ ఉన్నాడు. అప్పుడు అంతోని వారు చెబుతూ ఉన్నారు, మట్టి అంటుకోవటం నాకు మామూలేలే, బురదంటుకోవడం నాకు మామూలే, దాని గురించి ఏం పర్వాలేదు, నేను నీకు సాయం చేస్తాను అని చెప్పి అన్నప్పుడు ఆ రైతు తనకు అవసరం, ఆయన మాటల్లో ఉన్నటువంటి వ్యంగ్యాన్ని కూడా అర్థం చేసుకున్నాడు. గురువు అందరూ తనకు బురద పోయడం మామూలే అన్నటువంటి భావనలో చెప్పారు. అది ఆయనకు అర్థమైంది. ఎందుకు వచ్చిన గొడవలే, మరి నాకేమో ఒక మనిషి సహాయం అవసరం, ఇక్కడ దగ్గరలో ఎవరూ కనిపించడం లేదు, ఉన్నటువంటి మనిషిని వాడుకుంటే పోలా అన్నటువంటి భావనతో సరే వచ్చి సాయం చేయండి అని చెప్పి అంటూ ఉన్నాడు. స్వామి ఆ ఎద్దు చిక్కాన్ని పట్టుకొని గట్టిగా గుంజారు. ఆ గుంజినప్పుడు బండి ఎద్దు అయితే ఆ బురదలో నుంచి బయటకు వచ్చాయి. కానీ స్వామి మాత్రం మోకాళ్ళ లోతు బురదలో కూరుకుపోయారు. పెద్ద పోటుగాడ్ల వచ్చి ఏదో చేయాలని ఆయన కూరుకుపోయాడు అన్నటువంటి భావనను ముఖంలో వ్యక్తం చేస్తూ ఆ రైతు స్వామిని చూసి చిన్నగా నవ్వాడు. ఆయన అయితే చిన్నగా నవ్వాడు, కానీ అంతోని వారు మాత్రం కాస్త పెద్దగానే నవ్వేస్తూ ఉన్నారు. గట్టిగా నవ్విన తర్వాత ఆ రైతు అంటూ ఉన్నాడు, మరి ఆ కొంచెం నీళ్ళైతే పర్వాలేదండి, మీ బురదని శుభ్రం చేస్తాయి అని చెప్పి అంటూ ఉన్నాడు. దాంట్లో కూడా ఎగతాళి కనిపిస్తూ ఉంటుంది. కానీ అంతోని వారు దాన్ని గురించి ఏం పట్టించుకోకుండా, అవును కదా, పాప సంకీర్తనలో ఆత్మలు ఎలా శుభ్రపడతాయో ఇక్కడ కూడా కాస్త నీళ్ళైతే శుభ్రపడతాయిలే అని చెప్పి చిన్నగా నవ్వుతూ ఆయనకు చెప్పారు. ఆ తర్వాత స్వామి అడుగుతూ ఉన్నారు, నాయన ఇక్కడ దేవాలయం ఎక్కడుంది అని. ఆయన గతుక్కుమన్నాడు. ఎందుకంటే ఎప్పుడు దేవాలయం ముఖం చూసి ఎరగాడు, ఎక్కడుందో తెలుసులే కానీ ఇప్పుడు మళ్ళీ ఈయన అక్కడికి తీసుకెళ్లాలా అన్నటువంటి కొంచెం చిరాకు ఆయన ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఆయన స్వామి అడిగారు కాబట్టి ఆయన ఇక్కడికి 5 మైళ్ళ దూరంలో ఉందండి దేవాలయము అని చెప్పి అంటూ ఉన్నాడు. తటపటాయించి తనకు మరింత సహాయం చేశారు కాబట్టి ఆయనలో కూడా కాస్త మానవత్వం ఉంది. మరి ఈయన నడిచి వెళ్ళాలి ఈ బురదతోటే, కాబట్టి ఆయన ఏమంటే వచ్చి నా బండిలో కూర్చోండి అని చెప్పి తన బండి ఎక్కించుకొని ఆ దేవాలయానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. ఇదే సందు కదా అని చెప్పి అంతోని వారు ఆయన్ని మాటల్లోకి దింపారు. అసలు వీళ్ళందరికీ ఫాదర్ గారంటే కోపం ఎందుకు, గురువులు అంటే వీళ్లకు ఎందుకు ఆ విధమైనటువంటి భావన కలుగుతూ ఉంటుంది అని చెప్పి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టారు. చివరికి అర్థమైంది ఏమిటి అంటే అసత్య బోధనలు, ఇతరులు చేసేటువంటి తప్పుడు బోధనలు ఉన్నాయి. ఆ బోధనల వల్ల ఇక్కడ కథోలిక మతము అన్నా లేకపోతే గురువులు అన్నా ఒక చెడు అభిప్రాయము వాళ్లకు ఏర్పడుతుంది అని చెప్పి గ్రహించారు. మరి గ్రహించినటువంటి స్వామి బండి దిగేటప్పుడు ఆయనతో ఒక మాట అన్నారు. ఏమనాయన, రేపు నిన్ను నేను పూజలో చూస్తానా అని చెప్పి అడిగారు.
ఆ మాటలకు మళ్ళీ గతుక్కుమన్నాడు. ఏంటంటే నన్ను గుళ్ళోకి రమ్మంటున్నాడు అని చెప్పి అన్ని అనుకొని ఒక మాట చెప్పాడు. స్వామి, మీ గుడికి వచ్చే వాళ్ళు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు చాలండి, వాళ్ళు వస్తారులేండి, రేపు మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆ ఐదుగురు ఖచ్చితంగా గుడికి వస్తారు అని చెప్పి చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. స్వామి ఆ తెల్లారే పూజ కోసం తాను తయారయ్యేటప్పుడు వస్త్రాలు వేసుకోవడానికి అక్కడ మరి శాంక్రిస్టిలోకి వెళ్ళి వస్త్రాలు వేసుకొని అనుకుంటూ ఉన్నారు. వీళ్ళ ఐదుగురే వస్తారా ఈ పూజకి, ఇంకెవరో రారా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. సరేలే, వచ్చిన ఐదుగురికే మనం చేసేది చేద్దాము, అంతవరకే మన ప్రయత్నం మనం చేద్దాము అనుకొని స్వామి మెల్లగా పీఠం మీదకు వచ్చారు. పీఠం మీదకు వచ్చినటువంటి అంతోని వారు కొంచెం అందరినీ పరికించి చూశారు. చూస్తే అక్కడ ఈ ఐదుగురితో పాటు ఆఖరిలో ఇంకొక మనిషి, ఆరో మనిషి ఉన్నాడు. అరే ఆరుగురు వచ్చారే, ఐదుగురే అన్నాడు ఆయన అనుకొని కొంచెం పరిశీలనగా చూస్తే ఆ ఆరవ మనిషి మరెవరో కాదు, నిన్న తనను బండి మీద తీసుకుని వచ్చి దిగబెట్టినటువంటి మనిషి. స్వామి ఆనందముతో ఆయన మనసు ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఈ సంఘటన, ఈ ఆరవ మనిషి సంఘటన మనకు రెండు పాఠాలు నేర్పుతూ ఉంటుంది. ఒకటి ఏమిటి అంటే విముఖత, రెండవది సుముఖత. మనుషుల్లో ఒక మనిషి అంటే విముఖత ఏర్పడుతూ ఉంటుంది, లేకపోతే ఒక మతం అంటే విముఖత ఏర్పడుతూ ఉంటుంది, లేక ఒక చట్టం అంటే విముఖత ఏర్పడుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఆ విముఖత ఏర్పడడానికి ఉంబ్రియా ప్రజలలో గురువుల ఎడల లేక ఆ ఆర్స్యం సంఘము ఎడల విముఖత ఏర్పడడానికి కారణమేమిటి అంటే ఇందాక అనుకున్నామే అసత్య బోధనలు, అంటే చెప్పుడు మాటలు. మిడిమిడి జ్ఞానంతో చాలామంది చాలానే చెబుతూ ఉంటారు. సరైనటువంటి అవగాహన లేక చెప్పేటువంటి వాళ్ళు చాలామందే ఉంటారు. ఇవన్నీ కూడా మనము కొంచెము జాగ్రత్తగా పరిశీలించి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎవరో ఏదో చెప్పారని ప్రతిదీ అలాగే వినుకుంటూ పోయి దాని గురించి మనం ఒక నిర్ధారణకు వచ్చామంటే చివరికి మన జీవితాలే అల్లకల్లోలమైపోతూ ఉంటాయి. దేవుణ్ణి గురించినటువంటి సరైనటువంటి సత్యం ఎవరు పడితే వాళ్ళు చెప్పింది మనం దాన్నే గుడ్డిగా నమ్మేయకూడదు. దాన్ని సరిగా అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేయాలి. అందుకే మనము కేటగిజు సత్యోపదేశ సంక్షేప క్లాసులు పెడుతూ ఉంటాము, ఇతర బోధనలు పెడుతూ ఉంటాము. తల్లి శ్రీ సభ సమగ్రంగా మనకు వివరించి చెబుతూ ఉంటుంది. పెద్దవాళ్ల కోసం కూడా ఇంతలా ఓ పుస్తకాన్ని సత్యోపదేశ సంక్షేపం తయారు చేశారు. దాన్ని ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే అసలు సిసలైనటువంటి బోధ ఏమిటి అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. అనేక మంది అనేక రకాలైనటువంటి తప్పుడు బోధనలు చేస్తూనే ఉంటారు. క్రైస్తవ ఇతర శాఖల వారే కానివ్వండి, లేక ఇతర మతాల వారే కానివ్వండి, బోల్డన్ ఉంటాయి.
వాటిలో చిన్న ఉదాహరణ తీసుకుంటే మరియ తల్లి గురించి లేక పునీతుల గురించి మీరు పూలదండలు వేస్తారండి, లేకపోతే కొబ్బరికాయలు కొడతారండి, అందుకనే మీరు ఈ విగ్రహాలను పూజిస్తారు అనేటువంటి ఈ బోధన మనము చాలానే చూస్తూ ఉంటాము. నాయన పూలదండలు వేయడం తప్పే ఉంది, మీ అమ్మా నాన్న చచ్చిపోతే వాళ్ళకి పటాలకి దండలేయరా? నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు నీకు దండలేయరా? లేక సన్మానం చేసేటప్పుడు రాజకీయాల పార్టీలో గెలిచినప్పుడు నీకు దండలేయడం లేదా, పూలు చల్లడం లేదా? అయితే నిన్ను దేవుణ్ణి చేసినట్లేనా వాళ్ళందరూ? ఈ మాత్రం ఆలోచన మనం ఆలోచించలేం. ఓహో, వాళ్ళు చెప్పారు కదా, నిజంగానే మనం ఈ స్వరూపాలను ఆరాధిస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ రకంగా ప్రతిదీ కూడా ధూపం వేయటం దగ్గర నుంచి కూడా అసలు ధూపం ఎందుకు వేస్తారు అనేటువంటిది వాళ్ళకి జ్ఞానం ఉండదు చాలామందికి. ధూపం ఎందుకు వేస్తూ ఉంటాము? తలస్నానం చేసినప్పుడు ధూపం వేస్తూ ఉంటారు. జ్వరాలు జబ్బులు వచ్చినప్పుడు ఈ సాంబ్రాణి పొగ పెట్టి మంచాల కింద పెడుతూ ఉంటారు. సాంబ్రాణి ఏం చేస్తూ ఉంటుంది? ఈ క్రిములను పారద్రోలుతూ ఉంటుంది. ఆ క్రిములను పారద్రోలేటువంటి క్రమంలో ఇక్కడ పీఠం మీద కూడా మనం వేస్తాము. ఒకటి దేవుడికి గౌరవాన్ని కలిగించేటువంటిది. అందరం దేవుడి దగ్గరికి వస్తాం కాబట్టి రకరకాల మనుషులు దేవుడి దగ్గరికి వస్తారు. వచ్చేవాళ్ళు ఏమైనా తిన్నగా వస్తామా? రకరకాల క్రిములు తీసుకొచ్చి అక్కడ పడేసిపోతూ ఉంటాము. ఒక స్వరూపమే ఉందనుకోండి, దాని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటాం. ఎవరికి వాళ్ళమే మన దగ్గర ఉన్న క్రిముల్ని అక్కడ వదిలేసిపోతూ ఉంటాము. అలాగే దివ్యబలి పూజ, దివ్యబలి పూజల ఈ పీఠం మీద సాక్షాత్తు అప్పద్రాక్షరసాలనే ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తాలుగా తయారు చేస్తూ ఉన్నాము. అవన్నీ కూడా మనము తినడానికి ఇవ్వబడుతూ ఉన్నాయి. అందుకే ఆ బలి పూజ జరిగేటువంటి సమయంలో ప్రారంభంలోనూ ఆ తర్వాత అర్పణ సమయంలో కూడా మనము ఈ సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటాము. ఎందుకు? ఒకటి దేవుణ్ణి గౌరవించడము అనాది కాలం నుంచి వచ్చినటువంటిది ఏ మతంలోనైనా సరే. రెండవది ఇక్కడ ఉండేటువంటి సూక్ష్మ క్రిములన్నీ కూడా చనిపోయి పవిత్రమైనటువంటి అప్పద్రాక్ష రసాలు ప్రభుని శరీర రక్తాలుగా మారి వాటితో పాటు ఏవి మన దగ్గరికి రాకుండా అవి జాగ్రత్త చేస్తూ ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకుంటామా? ఎవళ్ళో ఏదో అన్నారు కదా అని చెప్పి గుంపులో మాదిరిగా లేకపోతూ ఉంటాము. చాలా విషయాల్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది. వ్యక్తుల గురించి కానీ, వాళ్ళ క్యారెక్టర్ గురించి కానీ, వాళ్ళ జీవిత విధానాల గురించి కానీ మనకేం తెలుసు ఏం తెలియదు. కానీ ఒళ్ళు చెవిలో ఊదారు కదా, అంతే, అదే రైట్, 100% అదే రైట్ అని చెప్పి మూర్ఖత్వంతో మనం చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాము. కానీ ఎప్పుడూ కూడా అలాంటి అసత్య బోధనలు, చెప్పుడు మాటలు వినకూడదు అనేటువంటిది ఇక్కడ ఈ అంతోని వారి జీవితంలో జరిగిన ఈ సంఘటన మనకు రుజువు చేస్తూ ఉంటుంది. రెండవది సుముఖత. మరి ఏం చెయ్యాలి?
చెప్పుడు మాటలు పూర్తిగా వినవద్దని కాదు, వాళ్ళు చెప్పింది విన్న తర్వాత దానిని నిర్ధారణ చేసుకోవాలి. నిజానిజాలు మనకున్నటువంటి పరిధిలో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. అదే స్వీయ అనుభవము, దైవానుభూతి మనకు అవసరమవుతూ ఉంటుంది. ఫిలిప్పు నతానియేలు దగ్గరకు వచ్చినప్పుడు మేము మెస్సయాను కనుగొన్నామని చెప్పాడు. ఎలా కనుగొన్నాడు ఆయన? అంతకుముందు విన్నాడు, అన్ని చోట్ల అందరూ చెబుతూ ఉంటే ఇదిగో దేవుని గొర్రెపిల్లని చెప్పి బప్తిస్త యోహాను చెప్పాడు. అది విని ప్రభు వెంట వెళ్ళాడు ఆయన. కేవలం ఆయన విన్నప్పుడు, ఆ మాటలు విన్నప్పుడు నేనే మెస్సయ అనేటువంటి ఆలోచన ఆయనకుంది, అప్పుడు లేదు. ఆయన వెంట వెళుతూ ఉంటే, ప్రభు వెంట వెళుతూ ఉంటే, ఏంటి మీకేం కావాలి అంటే, మీరు ఎక్కడుంటున్నారండి అన్నాడు ఆయన మొదటి ప్రశ్న. వచ్చి చూడండి అన్నారు ప్రభువు. ఆ పూట ప్రభువుతో ఉన్నప్పుడు వాళ్లకు స్వీయ అనుభవం కలుగుతూ ఉంటుంది, అనుభూతి కలుగుతూ ఉంటుంది, మేము మెస్సయాను కనుగొన్నాము. అలాగే మనము యోహాను సువార్త 4వ అధ్యాయంలో గమనిస్తున్నట్లయితే ఈ సమరయ స్త్రీ ఉదంతం కనిపిస్తూ ఉంటుంది. ఆమె తనతో మాట్లాడినటువంటి ఈ మనిషి మెస్సయ అని చెప్పి కనుక్కుంది, అర్థమైంది తనకు. వెళ్ళి ఏం చేసింది? ఊరు వాళ్ళందరినీ పిలుచుకొచ్చింది. ఇదిగో ఈయన మెస్సయ ఏమో చూడండి, నేను చేసినవన్నీ చెప్పాడు ఆయన అని చెప్పి ఆమె సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. బలోమంటూ అందరూ వచ్చేసారు. ఆమె చెప్పింది నిజమా కాదా అనేటువంటిది ప్రక్కన పెట్టేసి చెప్పింది కాబట్టి అందరూ పరిగెత్తుకొని వచ్చారు. ప్రభువుతో మాట్లాడారు, ప్రభువు బోధన విన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారు? ఆ అమ్మాయితో చెబుతూ ఉన్నారు, ఇప్పుడు నీవు చెప్పిన దాన్ని బట్టి కాదు, కానీ మేము స్వయముగా ఆయనను చూచితమే విన్నాము. స్వీయ అనుభవము. ఆమె చెప్పింది మొదట్లో అది ప్రారంభం కావచ్చు, కానీ ఆ చెప్పుడు మాటలతోటి ఓహో ఆయన మెస్సాని వీళ్ళు ఇక్కడ ఆగిపోవాలా, కానీ వాళ్ళ స్వీయ అనుభవము స్వంత అనుభవానికి తెచ్చుకొని అప్పుడే వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. జీవితంలో ఏదైనా సరే అలాగే. అలా కాకపోతే జీవితాలు పాడైపోతాయి, కాపురాలు కూలిపోతూ ఉంటాయి, అలాగే సంఘము కుప్ప కూలిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలి అంటే ఇదిగో నిజానిజాలు మనము ఎప్పుడూ కూడా అవగాహన చేసుకుంటూ ఈ విముఖత సుముఖత అనేటువంటివి, స్వీకరించడము స్వీకరించకపోవడము అనేటువంటివి మన స్వీయ అనుభవము ద్వారా తెలుసుకున్నప్పుడే మనము నమ్మినటువంటి ఏ సత్యముందే, ఎవరో ఏదో అన్నారని వదిలివేయడం కాదు, కానీ ఇదిగో నేను ఈ సత్యాన్ని నమ్మాను, దీనిలో పుట్టాను, పెరిగాను, దీనిని అర్థం చేసుకుంటూ ఉన్నాను, కాబట్టి ఈ శ్రీ సభలో ఉన్నందుకు నేను గర్వపడుతూ ఉన్నాను, ఇది నా దైవానుభూతికి తోడ్పడుతూ ఉంటుంది, ఈ అనుభూతిలో నేను పెరుగుతూ ఉన్నాను, ఎంతమంది ఎన్ని అనుకున్నా నాకు అనవసరము, కానీ ఈ అనుభూతి నాకు చాలా అవసరము, దీంట్లో నేనే ఉంటాను అన్నటువంటి భావన ఉంటే మన విశ్వాసము ఎప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంటూ ఉంటుంది. కాబట్టి అంతోని వారి జీవితంలో జరిగినటువంటి ఈ సంఘటన ఈ ఆరవ మనిషి ఏ విధముగా అయితే తన మనస్సు మార్చుకొని తాను చూసినటువంటి దానిని, అంతకుముందు విన్నటువంటి దానిని వదిలివేసి అంతోని వారి ప్రవర్తన సరళి, ఆయన తన దారిని తాను పోకుండా వచ్చి అడిగి మరీ సహాయం చేశారే. గురువైనప్పటికీ ఎలా చేస్తారా, తాను బురద అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా మరి సహాయం చేశారే. ఆయనలో ఉన్నటువంటి ఆ మంచితనము ఆయనకు ఒక దివ్యానుభూతిని కలిగించింది. ఆయనలో ఉన్నటువంటి ఉదారత్వము ఒక దివ్యానుభూతిని కలిగించింది. అందుకే ఆయన మారుతూ ఉన్నాడు. అలాంటి అనుభూతి మన ప్రవర్తన ద్వారా ఇతరులకు ఇవ్వగలిగినప్పుడు, మన మాటల ద్వారా ఇతరులకు ఇవ్వగలిగినప్పుడు అనేక మంది తిరిగి విశ్వాసంలోనికి రావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి మనస్తత్వాన్ని మనందరికీ కూడా ప్రసాదించమని పునీత పాదువాపుర అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.